అందరూ నమస్కారం, నేను మీ రమేష్. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన vande mataram గీతానికి ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ మధ్య జరుగుతున్న గొడవ ఏంటి? మనందరికీ vande mataram గీతం అంటే ఎంతో ఇష్టం. తెల్లవారు లెగిస్తే స్కూల్లో మనం ఫస్ట్ పాడే పాట vande mataram గీతం. అయితే మనకు తెలిసిన చరణాలు వేరు, ఒరిజినల్గా రాసిన చరణాలు వేరు అన్నది నరేంద్ర మోడీ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ముందుగా బంకిం చంద్ర చటర్జీ గారు vande mataram గీతాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రాయడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశంలో స్వాతంత్ర ఎలాగైనా కావాలి అన్న ఒక రకమైన ఆకాంక్ష బాగా పెరిగిన టైంలో బంకిం చంద్ర చటర్జీ గారు ఈ పోయంని రాయడం జరిగింది. ఆరు చరణాలు ఉన్న ఈ పోయం. ఆ తర్వాత తన పుస్తకంలో ఏదైతే మొదటి పుస్తకం ఉందో ఆ పుస్తకంలో vande mataram గురించి ప్రస్తావన పెట్టి ఈ ఆరు చరణాలని ఆ పుస్తకంలో రాయడం జరిగింది. ఇది ప్రధానంగా జరిగిన విషయం. పుస్తకం పద్దెనిమిది వందల ఎనభై రెండులో విడుదల చేయడం జరిగింది, ఆనందమఠ్ అనే పుస్తకం. అయితే అప్పటి నుండి vande mataram గీతాన్ని స్వాతంత్ర సమరయోధులందరూ తప్పనిసరిగా పాడడం జరుగుతుండేది. vande mataram గీతం గురించి మనకు తెలుసు. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం vande mataram అంటూ చక్కగా భారతదేశ శక్తిని, గొప్పతనాన్ని అన్నింటిని గురించి చెప్పడం జరిగింది. అయితే అందులో ఒక ప్రస్తావన ఒక చరణంలో పూర్తిగా మన మాత దుర్గమ్మ గురించి, కమలమ్మ అంటే లక్ష్మి, మాతా లక్ష్మి గురించి, అలాగే సరస్వతమ్మ గురించి క్లియర్గా డివైన్ దైవత్వం ఉన్న వీరి మహిళల వల్ల భారతదేశం ఎలా రక్షించబడుతుంది, అలాగే వీరత్వం కూడా ఉన్న ఈ మహిళల గురించి, వాళ్ళ గొప్పతనం గురించి ఆ చరణాలు క్లియర్గా రాయడం జరిగింది. అయితే అప్పట్లో మన మచ్చలు ఎక్కువగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ముప్పై ఏడులో సుభాష్ చంద్రబోస్కి రాసిన ఉత్తరాల్లో ఒక విషయం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఏదైతే మనం వాడామో సంగీతం, అది ముస్లింని బాగా ఇబ్బంది పెట్టేటట్టుంది అని అప్పుడే మచ్చలాయన ఆ విషయాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన కాంగ్రెస్ తాలూకా మీటింగ్లో, మన మచ్చలాయన అధ్యక్షతన జరిగిన మీటింగ్లో క్లియర్గా ముస్లింలు దీన్ని పాడడం జరగదు, ఎందుకంటే మన హిందూ దుర్గమ్మ మాతల గురించి మాట్లాడడం వాళ్ళు ఎట్టి పరిస్థితిలో దీన్ని పాడరు, కాబట్టి ఈ చరణాలను తీసేయాలి అని పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే మచ్చలాయన ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది విషయాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రస్తావించి నిన్న నవంబర్ ఏడో తేదీన నూట యాభై సంవత్సరాల వందే మాతర గీతాన్ని, ఒరిజినల్ గీతాన్ని ఆయన పాడి అందరితో పాడించి వినిపించడం జరిగింది. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కోపం వస్తుంది. కానీ వాళ్ళ కోపం ఎవరికి అవసరం లేదు, వాళ్ళ కోపం ఒకడికొకడికి అవసరం లేదు కాబట్టి వాళ్ళ కోపం గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఒక ప్రశ్న మన ప్రియతమ ప్రధానమంత్రి, మనందరికీ ఎంతో ఇష్టమైన నరేంద్ర మోడీ గారికి మనం ఖచ్చితంగా అడగాలి. పదకొండేళ్ళ నుంచి ఏం చేస్తున్నారు సార్? సరే, వేరే పనుల్లో బిజీగా ఉన్నారు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో. కనీసం ఒక నాలుగైదేళ్ళ క్రితమైనా ఈ వందే మాతర నిజమైన గీతాన్ని ప్రవేశపెట్టుంటే నూట యాభై సంవత్సరం వచ్చేసరికి అందరూ పాడుతూనే ఉండేవారు. సరే, ఇప్పటికైనా పెట్టండి, లేదా ఒక్కరోజు పాడేసి మర్చిపోవడమేనా? ఈ ఒక్క పని మాత్రం నరేంద్ర మోడీ గారికి మన అందరి తరపున మనం విజ్ఞప్తి చేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.